అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న సదరం స్లాట్ బుకింగ్స్ అయితే ఈ రోజు నుంచి మొదలవుతుంది అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళకి సదరం సర్టిఫికేట్స్ తీసుకోకుండా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఏపీ గ్రామ వార్డు సచివాలయాలకు కానీ లేదంటే మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళినట్లయితే ఈ రోజు నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు కూడా సదరం స్లాట్ బుకింగ్స్ అయితే చేస్తాము అని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఎవరైతే దివ్యాంగులు 6,000 రూపాయలు పెన్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండి తీరాలి. సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే దివ్యాంగుల కోటా కింద రావాల్సిన ఏవైతే ఉంటాయో దివ్యాంగుల కోటా కింద జాబ్స్ అయితేనేమి, లేదంటే పెన్షన్స్ అయితేనేమి, లేదా రైల్వే కన్సెషన్స్ కానీ ఫ్లైట్ కన్సెషన్స్ కానీ ఇవన్నీ కావాలి అంటే ఖచ్చితంగా ఏపీలో సదరం సర్టిఫికేట్ అనేది ఉండి తీరాలి. ఏపీలో సదరం సర్టిఫికేట్తో పాటు సెంట్రల్లో ఉన్న యూడిఐడి కార్డుని కూడా అనుసంధానం చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మళ్ళీ ఈ నెల నుంచి సదరం స్లాట్స్ బుకింగ్ అయితే చేస్తాము అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరైతే పెన్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో మరియు దివ్యాంగుల కోటా కింద కొన్ని జాబ్స్ అయితేనేమి, ఇంకా ఇతరత్ర వేరే వాటికి సంబంధించింది కూడా దివ్యాంగుల కోటాలో ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సదరం స్లాట్ బుకింగ్స్కి ఈ రోజు నుంచి 30వ తేదీ వరకు సచివాలయాలకు కానీ లేదా మీ దగ్గరలోని మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి తీసుకోవచ్చు. మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుతో పాటు మీ మొబైల్ తీసుకుని వెళ్ళాలి. మీ మొబైల్కి ఖచ్చితంగా మీ ఆధార్ లింక్ అయితే ఉండాలి. ఆధార్ లింక్ చేసుకున్నప్పుడు మాత్రమే, మీ ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకున్నప్పుడు మాత్రమే మీకు ఓటీపీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఓటీపీ వస్తేనే సదరం అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వెళ్ళేటప్పుడు మీ ఆధార్కి లింక్ అయ్యిండే మొబైల్ని తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.